చిదంబర శాసనం పాండ్య రాజవంశానికి చెందిన సదయవర్మ కులశేఖర పాండ్య కొడుకు రాజు విక్రమ పాండ్య. చారిత్రక ఆధారాలను బట్టి 3వ కులోత్తుంగ చోళునితో సాయం పొంది పాండ్య దేశాన్ని ఈ విక్రముడు 1180 నుంచి 1190 వరకు పరిపాలించాడని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అదే పేరుతో మరొక పాండ్యరాజు ఉన్నాడు. అతనిని మారవర్మ విక్రమ పాండ్య అని పిలుస్తారు. ఈ విక్రమ పాండ్యుడు 1268 నుంచి 1281 వరకు పాండ్య దేశాన్ని పాలించాడు. అతనికి రకక్కన్నాయకన్ అనే బిరుదు కూడా ఉంది. ఇతడు 1వ మారవర్మన్ కులశేఖర పాండ్యుని తమ్ముడు. తిరువెన్నై శాసనం విక్రమ పాండ్యుడు తన సోదరునికి పరిపాలనలో ఎంతో సహకారం అందించేవాడని చెప్తున్నది. తమిళనాడులోని చిదంబరం నటరాజు ఆలయం ద్వారానికి ఎడమవైపు పడమటి దిక్కున గోపురం మీద తమిళ భాషలో చెక్కిన శాసనం ఈ విక్రమపాండ్యుని పేర్కొంటున్నది. విక్రమపాండ్యుడు వేనాదన్ అదే ట్రావన్కోర్ గెలుచుకున్నాడని కీర్తిస్తున్నది. అతనికి భువనేక వీర, కోరికై కావాలనే బిరుదులు ఉన్నాయి. అతనికి ఎన్ని బిరుదులున్నా ఒక స్త్రీ పాలిస్తున్న ఉత్తర దేశం వైపున్న రాజ్యాన్ని గెలవలేకపోయాడు. ఆ స్త్రీ కాకతి గణపతిదేవుని బిడ్డ రుద్రమదేవి అని చిదంబర శాసనం వల్ల తెలుస్తున్నది. ఈ కాకతి రుద్రమ కారణంగా విక్రమపాండ్యుడు తన విజయాలను విస్తరించలేకపోయినాడంటే రుద్రమదేవి ఎంత బలమైన రాజ్యాధిపతో మనకు అర్థమవుతుంది. అట్లాగే కాకతీయ సామ్రాజ్యానికి తమిళనాడు సరిహద్దుగా ఉండేదని కూడా శాసనాధారంగా చెప్పొచ్చు. ఈ శాసనం వల్ల రుద్రమదేవి గణపతి దేవుని యొక్క కూతురని, చాలా బలమైన రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి వీర విక్రమ అవతారంగా చెప్పుకోవచ్చు.